నమస్కారం. డాక్టర్ జగదీష్ ఆరోగ్యం హెల్త్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మైగ్రేన్ గురించి తెలుసుకుందాం. అసలు మొదట మైగ్రేన్ని ఎలా గుర్తించాలి? సింపుల్. మైగ్రేన్ అనేది ఒక ప్రత్యేక రకమైన తలనొప్పి. ఇది కొన్ని లక్షణాలతో వస్తుంది. ఆ లక్షణాలను గుర్తిస్తే మైగ్రేన్ గుర్తించవచ్చు. అవి ఏంటంటే, ఒకటి తలనొప్పి. మైగ్రేన్లో వచ్చే తలనొప్పి సాధారణంగా తలకు ఒకవైపు వస్తుంది, కుడివైపు కానీ ఎడమవైపు కానీ వస్తుంది. అందుకే దీన్ని పార్శ్వపు నొప్పి అంటాం. అయితే కొన్నిసార్లు పైన తల వెనుక భాగంలో కూడా రావచ్చు. ఇది వస్తే కొంచెం తీవ్రంగా వస్తుంది. వచ్చినప్పుడు సాధారణంగా కొన్ని గంటల నుంచి కొన్ని రోజుల వరకు ఉంటుంది. తర్వాత నాసియా, వామిటింగ్స్. కొంతమందికి వామిటింగ్ వచ్చేలా ఉంటుంది కానీ వామిటింగ్ రాదు. మరి కొంతమందికి వాంతులు అవుతాయి. తర్వాత ఫోటోఫోబియా, ఫోనోఫోబియా అంటే శబ్దం విన్నా వెలుతురును చూసినా చిరాకు పడతారు. చాలామంది వెలుతురుని అస్సలు చూడలేకపోతున్నామండి, చీకటి గదిలోకి వెళ్ళి పడుకోవాలనిపిస్తుంది తలనొప్పి వచ్చినప్పుడు అని చెప్తారు. మరికొందరైతే చిన్న శబ్దం విన్నా చిరాకుగా ఉంటుందండి, చివరికి మా పిల్లలు మాట్లాడినా సరే వినలేకపోతున్నాము అంటారు. అలాగే టీవీ సౌండ్ పెంచినా ఇబ్బంది పడతారు. సో ఈ లక్షణాలన్నీ కలిసి వస్తే సాధారణంగా దాన్ని మనం మైగ్రేన్ అంటాం. సో అవేంటివి? తలకు ఒకవైపు తలనొప్పి రావడం, వాంతి అయ్యేలా రావడం, వాంతి అవడం, శబ్దం వింటే చిరాకు, వెలుతురుని చూస్తే చిరాకు. దీంతో పాటు మరికొందరిలో ఆరా అంటాం. అంటే ఈ తలనొప్పి రావడానికి ముందు కంటి ముందు మెరుపులు మెరిసినట్లుగా వస్తున్నాయి. ఈ లక్షణాలు ఉంటే దాన్ని మైగ్రేన్ అంటాం. అయితే ఈ ఆరా అంటే కంటి ముందు మెరుపులు మెరడం అనేది చాలా తక్కువ మందికి జరుగుతుంది. అయితే ఈ మైగ్రేన్ ప్రమాదకరమా? కాదండి, మైగ్రేన్ అయితే ప్రమాదకరం కాదు. అయితే కొన్ని సందర్భాల్లో ప్రమాదకరం అని చెప్పుకోవచ్చు. అంటే మైగ్రేన్ అనం అలాంటప్పుడు దాన్ని. ఆ లక్షణాలు ఏంటి? మొదటిసారిగా వచ్చిన తలనొప్పి అది యాభై సంవత్సరాల తర్వాత అయితే మనం ఒకసారి వెంటనే డాక్టర్ని చూపించుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలా తీవ్రంగా వచ్చిన తలనొప్పి, నా జీవితంలో ఇంత తలనొప్పి నాకు ఎప్పుడూ రాలేదండి అంటారు, అటువంటి తలనొప్పి కూడా కొంచెం ప్రమాదకరం. అలాగే ఒక్కసారిగా వచ్చే తలనొప్పి అంటే చక్కగా తన పనులు తను చేసుకుంటూ ఉంటారు, ఒక్కసారిగా తలనొప్పి వస్తుంది, ఆ తలనొప్పి మంచిది కాదు. అలాగే ఆ తలనొప్పితో పాటు మాట మేస రావడం, కాలు చేతులు వీక్నెస్ రావడం, లేదా స్పృహ తప్పి పడిపోవడం, ఇటువంటి లక్షణాలు ఉంటే మాత్రం కొంచెం తొందరగా అది మైగ్రేన్ కాకపోయే అవకాశం అయితే ఉంది. తర్వాత అయితే ఈ మైగ్రేన్ ఎటువంటి సందర్భాల్లో వస్తుంది? అందరికీ వస్తుందా? అసలు మైగ్రేన్ ఎందుకు వస్తుంది? మైగ్రేన్ ఎందుకు వస్తుంది అంటే మైగ్రేన్ అనేది ఒక సాధారణమైన తలనొప్పి కాదు. మైగ్రేన్ ఉండే వాళ్ళ మెదడు కొన్ని సందర్భాల్లో అతిగా ప్రతిస్పందిస్తుంది. అలా అలా అతిగా ప్రతిస్పందించేటప్పుడు వాళ్ళ మెదడులో రక్తనాళాలు కొంచెం ఉబికి కొన్ని రకాలైన ప్రత్యేక రసాయనాలను, కెమికల్స్ని విడుదల చేస్తాయి. అందువల్ల తలనొప్పి వస్తుంది. అంతేగాని అది పెద్ద ప్రమాదం అయితే కాదు.
ఇప్పుడు ఎటువంటి సందర్భాల్లో మైగ్రేన్ వస్తుంది, ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే అటువంటి సందర్భాలను గుర్తించి మన జీవితాన్ని దానికి దూరంగా మార్చుకోవాల్సి ఉంటుంది. చాలా సందర్భాల్లో వస్తుంది, కొన్ని చెప్తాను. ముఖ్యమైన సందర్భాలు ఏంటంటే, ఒకటి, తలకు స్నానాలను అతిగా చేయడం. రెండు, సరిగ్గా నిద్ర లేకపోవడం, నిద్ర పట్టకపోవడం కానీ నిద్రపోకపోవడం కానీ. అలాగే జాగారం చేయడంతో పాటు ఉపవాసం చేయడం, భోజనం లేట్ అవ్వడం లేదా భోజనం పూర్తిగా చేయకపోవడం, దీంతో పాటు ఎండకు దొరకడం, ప్రయాణం, కొన్ని రకాలైన ఘాటైన వాసనలు, చాలా ప్రకాశవంతమైన వెలుతురు, దీంతోపాటు సాధారణంగా కొందరు ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో. ఈ లక్షణాలతో పాటు సాధారణంగా చూసేది ఏంటంటే స్ట్రెస్కి గురైనప్పుడు, దాంతోపాటు వాతావరణం మారినప్పుడు. సో స్ట్రెస్కి గురైన, వాతావరణం మారిన, కొందరికి కొన్ని ఫుడ్స్ పడవు, స్వీట్స్ కొందరికి, ఫ్యాటీ ఫుడ్స్ కొందరికి పడవు. ఇటువంటి సందర్భాల్లో మైగ్రేన్ ఉండే వాళ్ళకి మైగ్రేన్ వస్తుంది. సో మనకి తలనొప్పి వచ్చినప్పుడు ఇటువంటి సందర్భాలు ఏవైనా ఉన్నాయా అని చూసుకొని ఇటువంటి లక్షణాలతో ఏంటి, ఒకవైపు తలనొప్పి రావడం, వాంతి అయ్యేలా ఉండడం, శబ్దం వింటే చిరాకు, వెలుతురుని చూస్తే చిరాకు, ఇటువంటి లక్షణాలు ఉంటే దాన్ని దాదాపుగా మనం మైగ్రేన్ అని చెప్పుకోవచ్చు. అయితే మైగ్రేన్ వచ్చింది, ఏం చేయాలి ఇప్పుడు? అయితే మైగ్రేన్ ఎన్నిసార్లు వస్తుంది దీన్ని బట్టి మనం చూడవచ్చు. ఆరు నెలలకు ఒకసారి వస్తుంది, మూడు నెలలకు ఒకసారి వస్తుంది, రెండు నెలలకు ఒకసారి వస్తుంది. సాధారణంగా అలాంటప్పుడు పెద్ద ప్రాబ్లం ఉండదండి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక పారాసిటమాల్ కానీ ఓ పెయిన్ కిల్లర్లు కానీ వేసుకోవచ్చు. పారాసిటమాల్ సేఫ్, పెయిన్ కిల్లర్ కూడా వాడచ్చు. అయితే పెయిన్ కిల్లర్ కొందరు వాడకూడదు. మనకి పెయిన్ కిల్లర్ ఎలర్జీ ఉన్నా, కిడ్నీ, హార్ట్కి లేదా లివర్ దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం పెయిన్ కిల్లర్లు వాడకపోతే మంచిది. అదర్వైజ్ మనం పెయిన్ కిల్లర్లు అప్పుడప్పుడు వాడచ్చు. సో ఎటువంటి పెయిన్ కిల్లర్లు వాడచ్చు? నాప్రాసిన్, బ్రూఫెన్ ఇలాంటి ట్యాబ్లెట్లు వేసుకొని పడుకొని, చీకటి గదిలోకి వెళ్ళి పడుకొని బాగా వాటర్ తాగుతూ పడుకుంటే సరిపోతుంది, తగ్గిపోవచ్చు. లేదు మైగ్రేన్ మాటి మాటికి వస్తుంది, అప్పుడు ఏం చేయాలి? సో ఇటువంటప్పుడు పెయిన్ కిల్లర్లకు మనం బానిసగా మారే అవకాశం ఉంది. ఇటువంటి సందర్భాల్లో పెయిన్ కిల్లర్స్ వాడకపోతేనే మంచిది. సో పెయిన్ కిల్లర్లు వాడడం వల్ల మన గుండె, కిడ్నీ, లివర్ ఇటువంటి అవయవాలకు నష్టం జరగడమే కాకుండా పెయిన్ కిల్లర్లకు బానిసగా మారి మెడికేషన్ ఓవర్ యూజ్ హెడేక్, అంటే ఎక్కువగా మందులు వాడడం వల్ల వచ్చే ఒక రకమైన తలనొప్పి వస్తుంది, అలా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి నెలకి రెండు లేదా మూడు కంటే ఎక్కువ పెయిన్ కిల్లర్లు వాడితే వెంటనే డాక్టర్ని కలవడం మంచిది. అయితే మాటి మాటికి వస్తుంది, కొందరికి నెలకి మూడు నాలుగు సార్లు వస్తుంది, కొందరికి వారానికి మూడు మూడు సార్లు కూడా వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు మనం మొదట చేయాల్సింది లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. అంటే ఏ ఏ సందర్భాల్లో మనకి తలనొప్పి వస్తుంది. కొందరు కార్తీక మాసంలో ఉదయాన్నే లేచి నిద్రపోకుండా తలకు స్నానాలు ఎక్కువ చేస్తూ జాగారాలు ఉపవాసాలు ఉంటారు, అలాంటప్పుడు వస్తుంది. మరి కొందరికి ప్రయాణం వల్ల వస్తుంది, కొందరికి స్వీట్ తింటే వస్తుంది, కొందరికి వెలుతురుని చూస్తే వస్తుంది, కొందరికి మానసిక ఒత్తిడి వల్ల వస్తుంది. సో ఇటువంటి సందర్భాల్లో దేని వల్ల వస్తుందో మనం గుర్తించి ఆ కారణాన్ని మన జీవితం నుంచి తొలగించే ప్రయత్నం మనం మొదట చెయ్యాలి. సో అలా చేయగలిగితే మనకి తలనొప్పి తగ్గే అవకాశం ఉంది. అలా చేసినా తగ్గట్లేదు లేదా అలా చేయడం కుదరట్లేదు, ఇటువంటి సందర్భాల్లో మనం సో మైగ్రేన్కు ఈ రోజుల్లో చాలా మంచి మందులు ఉన్నాయి. ఒక ఐదారు రకాల మందులు ఉంటాయి. సో ఉదాహరణకు బెటా బ్లాకర్స్ అంటాం, అంటే ప్రొప్రనోలాల్ కానీ మెటాప్రోలాల్ కానీ, కొన్ని ఫిట్స్కి ఇచ్చే మందులు కూడా మైగ్రేన్లో వాడుతారండి. సోడియం వాల్ప్రోయేట్, టోపిరామేట్, అలాగే యాంటీడిప్రెసెంట్స్ కొన్ని ఎమిట్రిప్టిలిన్. సో ఇటువంటి మందుల్ని మనం రెండు నుంచి ఆరు నెలల వరకు వాడడం వల్ల, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేయడం వల్ల మైగ్రేన్ని దాదాపు తొంభై శాతం వరకు అరికట్టగలిగే అవకాశం ఉంది. ఇంక రెండు విషయాలు, మైగ్రేన్ నాకుంది మా పిల్లలకు వస్తుందా అంటారు. సో సాధారణంగా అలా రాదండి, కొన్నిసార్లు వచ్చే అవకాశం అయితే ఉంది, కానీ జన్యుపరంగా వచ్చే జబ్బు అయితే కాదు. ఇంకో విషయం, ఎటువంటి ఫుడ్ తినాలి అంటారు. సాధారణంగా ఇటువంటి ఫుడ్ తింటే మైగ్రేన్ రాదు అని కాదండి, కాకపోతే మెగ్ మెగ్నీషియం, అలాగే కోఎంజైమ్ క్యూ, రిబోఫ్లోవిన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు, అరటిపండు, పచ్చిశనగ, పచ్చ బఠానీలు, వేరుశనగలు, పాలు, పెరుగు, అలాగే హోల్ గ్రెయిన్స్ అంటాం, బా నెక్స్ట్ ఆల్మండ్స్, ఇటువంటివి తినడం ద్వారా మనం మైగ్రేన్ నుంచి కొంతవరకు ఉపశమనం పొందే అవకాశం ఉంది. మైగ్రేన్ గురించి తెలుసుకున్నారు కదా. తర్వాత వీడియోలో మరో కొత్త అంశంతో మళ్ళీ చూద్దాం. నమస్కారం.